అమ్మా, నిజంగా ఎప్పుడు?
సర్ప్రైజ్. లే.
అమ్మా, నిజంగా ఖుషి కేక్ తెచ్చాడు ఖుషి.
Happy birthday.
Thank you.
లే.
నమ్మరు నిజంగా.
మానస అయితే నమ్మట్లేదండి.
అస్సలు ఎప్పుడు తెచ్చా?
నీకెందుకు? లే. అటు కూర్చో, అటు కూర్చో.
వదిలేశాడు.
గుంటూరు. ఆగమ్మా. అటు అటు కూర్చోరు నువ్వు.
నాకు అస్సలు నమ్మబుద్ధి కావట్లేదు. ఎక్కడ పెట్టా?
అవన్నీ ఎందుకు నీకు?
ఫ్రిడ్జ్ లో కూడా లేదుగా కేకు.
ఫ్రిడ్జ్ నువ్వు చూసేస్తావు.
మరి ఎక్కడ పెట్టావు?
ఫ్యాన్ ఆపు.
ఖుషి, ఫ్యాన్ ఆపరా ఖుషి.
ఆపు. ఆ పొల్ల అన్నీ పడేసి.
ఏయ్! నేను అసలు నమ్మట్లేదు బాబా, స్టన్ అయిపోయా. Happy birthday.
ఏంది లేవదా?
అంతే.
ఎందుకు?
అయిపోయింది. ఫ్యాన్ అయిపో ఖుషి.
ఫ్యాన్ వస్తున్నా, ఫ్యాన్ వచ్చి మాట్లాడినప్పుడు మానసాకి అయితే తెలియదండి.
నిజంగా.
నిజంగా మానసాకి సర్ప్రైజ్ చేశాను. అంటే 3 ఇయర్స్లో ఇది ఫస్ట్ టైం సర్ప్రైజ్ చేయటం. కట్ చేయి.
ఖుషి ఆనా
ఇదిగా బాగుందా?
ఖుషి అప్పుడు తింటున్నావా?
నాకైతే ప్రతి 3 ఇయర్స్ జరిపాడు కదండి, ఈ సర్ప్రైజ్ మాత్రం ఫస్ట్ టైం ఇవ్వడం. నేను అసలు అనుకోలేదు తీసుకొస్తాడని కూడా. ఫ్రిడ్జ్లో కూడా పెట్టలేదు, ఎక్కడ పెట్టాడో కేక్ అసలు తెలియదు నాకు ఇంతవాటికి. నమ్మట్లా నేను ఇంకా అసలు దీన్ని నిజంగా.
మరి అదే సర్ప్రైజ్ అంటే.
ఎప్పుడు లేదు, ఫస్ట్ టైం. నా మ్యారేజ్ అయ్యి 4 ఇయర్స్, 4 ఇయర్స్లో ఇది 4th birthday. 3 birthdays జరిపాడు, కానీ ఇంత సర్ప్రైజ్ అయితే ఎప్పుడు ఇవ్వలేదు కేక్. తీసేసి ఖుషి దాన్ని.
ఏయ్ కల్ది మాకు ఖుషికి పెట్టు మొక్క, చిన్న మొక్క పెట్టు.
ఇంకా ఖుషి
ఇది అసలు మానస కూడా ఊహించలేదండి. అయితే
అసలు ఇలాగే
ఇందాక కూడా ఉంది, నువ్వు కేక్ ఎప్పుడు తేవు, సర్ప్రైజ్ చేయవు, మీ అమ్మాయి చేస్తావు, అసలు నాకు సర్ప్రైజ్ అయ్యి ఉంది. అట్టాగే మానసకైతే చెప్పలేదండి, అట్టాగైతే సర్ప్రైజ్ అయితే చేశాను. ఏయ్ కల్ది మాకు.
ఏ తీ. ఇంకా చాలులే, ఫ్రిడ్జ్లో పెట్టేసి.
అలాగే మీరు మీ వైఫ్స్ కానీ మీ అదే I mean ఉంటారు కదా, మీ భర్తలు మీ భార్యలు కానీ ఎవరైనా అలా విష్ చేస్తే మాకు కామెంట్ చేయండి.
ఇలా అన్ఎక్స్పెక్టెడ్గా సర్ప్రైజ్ చేసి మీ లైఫ్లో జరుగుంటే మాకు కామెంట్ చేయండి.
అన్ఎక్స్పెక్టెడ్గా
నాకైతే నిజంగా ఫస్ట్ టైం నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా ఫస్ట్ టైం ఇలా చేయడం. నేను పుట్టిన దగ్గర నుంచి ఎవ్వరు చేయలే నాకు ఇలా సర్ప్రైజ్ గిఫ్ట్ బర్త్డేకి కేక్ తీసుకొచ్చి. జరుపుకుంటా కానీ మార్నింగ్ పూట కేక్ కట్ చేయించుకోవడం కానీ ప్రేయర్ పెట్టుకోవడం అలా జరుగుతాయి. కానీ నైట్ 12ంటికి నేను నా లైఫ్లో నేను పుట్టిన కాడి నుంచి ఫస్ట్ కేక్ ఇదే కట్ చేయడం నిజంగా.
నాన్న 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 మనకొత్తు నాకు నా తల మనకొత్తు.
హాయ్ చెప్పు.
మనకొత్తు మనకొత్తు.
అంటే మమ్మల్ని చెప్పానండి, మమ్మల్ని లేపుతానండి. మా అమ్మ అయితే వద్దులే కొంచెం తలనొప్పి ఉంది పడుకుంటా ఉంది అంతే. లేకపోతే మా అమ్మని మా నాన్న అయితే లేపేవాడిని. ఇద్దరైతే నిద్రపోతున్నారు ప్రజెంట్, లేకపోతే లేపేవాడిని.
అత్తయ్యకి కూడా తెలుసా నేను తీసుకొస్తున్నా అని?
చెప్పాలని చెప్పాను.
నాకే తెలియదు.
మా అమ్మకాడ అయితే సొంతకాడ అయితే చెప్పానండి, మానసాకి చెప్పమాకని. సరేలే అంది. తీమాకమ్మా.
కోనా అది కోనా.
ఇంకొద్దు లే పడుకుందాం పాతి. సరిగ్గా విష్ కూడా చేయడండి ఎప్పుడు నా బర్త్డేకి అయితే. నేనే తన బర్త్డే కోసం అయితే 12 దాకా వెయిట్ చేసి వెయిట్ చేసి నేనే విష్ చేస్తాను. ఎందుకంటే నేను బయటకి కేక్ తీసుకురాలేను. ఒకవేళ నేను తీసుకొచ్చినా కానీ తెలిసిపోతుంది. వాళ్ళంటే తీసుకొచ్చి జాగ్రత్త చేసి ఇప్పుడు నాకు విష్ చేస్తారు. నేను ఎనీ టైం 12 దాకా ఉండి బర్త్డేకి విష్ చేస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నాకు ఇలా జరగడం నా లైఫ్లో గుర్తుంచుకుంటాను ఇది. ఇంకా ముందు ఇలా జరుగుతాయని చెప్పలేను కానీ ఇది మాత్రం బెస్ట్ నాకు.
సరేనండి, ప్లీజ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
నాకు.
ఏయ్ రేపైతే మానస వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాము. మ్యాక్సిమం చర్చ అయిపోయినాకైతే ట్రై చేస్తాం. వెళ్ళి తర్వాత రోజు సాయంత్రం అట్లా వస్తాం.
లేపు చేయండి.
సరేనండి, మానస బర్త్డే అయితే మళ్ళీ ఇంకో మంచి వీడియో అయితే ఒకటి వస్తుందండి, బర్త్డే జరుపుకునేది వాళ్ళ ఇంటి దగ్గర. అదైతే మనం మీకు నెక్స్ట్ వీడియో చూపిస్తాను.
అంతవరకు బాయ్.
సరేనండి మరి అయితే
అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.
సరేనండి, బాయ్
బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
బాయ్.